Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మటన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే విధంగా మసాలాలు ఎక్కువగా పట్టకుండా సింపుల్గా మటన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి సింపుల్గా చేసుకునే వంటలు మరెన్నో చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలా Tasty గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి తయారీ విధానం చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ మటన్ తీసుకున్నాను, హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న పీసెస్గా కొట్టించి తీసుకున్నాను. ఇందులో మీకు తగినంత సాల్ట్ తీసుకోండి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon ginger garlic paste. ఇలా మసాలాలన్నీ వేసి మటన్కి బాగా పట్టించండి. ఇలా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. ప్యాన్ పెట్టి ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఐదారు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొంచెం షాజీరా. ఇలా మసాలాని కొంచెం కొంచెంగా తీసుకొని లైట్గా ఫ్రై చేయండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, అది ఇందులో వేసేయాలి. చూడండి, మటను థర్టీ మినిట్స్ ఉంచాం కదా, ఇందులో మసాలాలన్నీ బాగా పట్టాయి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మసాలాలు బాగా పడుతుంది, తినేటప్పుడు కూడా మటన్ బాగుంటుంది, ఉడకడం కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది మటను. ఇప్పుడు ఇందులో మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. మటన్ మీరు కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే తొందరగా ఉడికిపోతుంది, ఒకటి లేదా రెండు విజిల్స్కి అయిపోతుంది. నేను ఇక్కడ ప్యాన్లో పెట్టాను కాబట్టి కొంచెం లేట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమోటాలు రెండు, ఒక రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు. కరివేపాకు వీలైనంత వరకు ఫ్రెష్గానే తీసుకోండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. నేను చెప్పే ఈ ప్రాసెస్ బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు బ్యాచిలర్స్. ఇప్పుడు మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, ఈ మసాలాలు వేసి బాగా మిక్స్ చేయండి. గరం మసాలా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసాను.
ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ తీసుకోండి. మీ గ్రేవీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువ పలచగా ఉన్నా కూడా బాగుండదు. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ లేదా కారం కావాలన్నా కూడా వేసుకోవచ్చు. అంతా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చారంటే మనకు మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ధనియా వేసి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసారంటే ఆ ధనియా ఫ్లేవర్ అన్నది కర్రీకి బాగా పడుతుంది, స్మెల్ బాగుంటుంది. చూడండి, మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా Tasty గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా చేసుకునే వంటలు మరెన్నో చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.